నా పేరు సాయి చంద్రిక. ఈరోజు మిల్లెట్ పలావ్ చూపిస్తున్నాను. బాన్యార్డ్ మిల్లెట్ అంటే ఊదలు వాడుతున్నాను. సో మనం ఏదైనా మిల్లెట్ వాడేటప్పుడు like minimum six to eight hours నానబెడితే మంచిది. లైక్ నానబెట్టి వాడితే మనకు డైజెషన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. సో నేను ఆల్రెడీ ఓవర్ నైట్ సోక్ చేశాను ఈ మిల్లెట్స్ని. ఇప్పుడు నేను అవి ఉడకబెడతాను అనమాట. ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఊదలు తీసుకున్నాను. సో నేను నాలుగు గ్లాసులు వాటర్ వేసాను కుక్కర్లో. అంటే ఒకటికి రెండు గ్లాసుల వాటర్ అనమాట. సేమ్ మనం రైస్ ఎలా అయితే వండుకుంటామో అలాగే ఒక గ్లాస్ ఊదలకి రెండు గ్లాసుల వాటర్. సో ఇప్పుడు నేను టూ గ్లాసెస్ ఊదలు వేసాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. దీంతో పాటు కొంచెం సాల్ట్ అండ్ నెయ్యి కూడా వేద్దాం. దేశీ కౌగి వాడుతున్నాను. ఈ నెయ్యి ఎందుకు వాడతామంటే బేసిక్గా ఊదలు అనేవి మనం ఉడికించినప్పుడు మెత్తగా కాకుండా మనం పులావ్ చేస్తున్నాం కదా, కొంచెం పొడి పొడిగా రావడానికి నెయ్యి అనేది యూజ్ చేస్తాం అనమాట. కొంచెం సాల్ట్ యూజ్ చేస్తున్నాను. మనం ఎలాగో మళ్ళీ పలావ్కి యూజ్ చేసినప్పుడు అప్పుడు కూడా సాల్ట్ వేస్తాం కాబట్టి చూసుకొని తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానిస్తాను. ఇది ఉడికేలోపు మనం పక్కన పలావ్ కోసం మసాలా రెడీ చేసుకుందాం. చాలామందికి లైక్ మిల్లెట్స్ అంటే అస్సలు టేస్టీగా ఉండవు, తినలేము అన్న భ్రమలో ఉంటారు. కానీ ఒక్కసారి ఇది ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మసాలా రెడీ చేసుకోవడానికి నేను కాశ్మీరీ మిర్చిని ఒక సెవెన్ ఎయిట్ దాకా వేడి నీళ్ళలో ఉంచాను అనమాట, ఒక ten to twenty minutes. So అవి డ్రైగా ఉండకుండా ఇలా మెత్తగా అవుతాయి. సో ఇప్పుడు మనం దీన్ని పేస్ట్ చేసుకుంటాం. సో నానబెట్టుకున్న కాశ్మీరీ రెడ్ చిల్లీతో పాటు ఒక సెవెన్ ఎయిట్ దాకా వెల్లుల్లి వేసుకుందాం. దీంతో పాటు కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఆల్రెడీ మనం నానబెట్టుకు మిర్చి నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే పేస్ట్ కొంచెం మెత్తగా రావడానికి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేస్తాను. ఇలా మెత్తగా పేస్ట్ పట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దీంట్లో కొంచెం నూనె, నేను ఇక్కడ pure cold pressed coconut oil వాడుతున్నాను, అంటే కొబ్బరి నూనె. నేను చాలా ఇయర్స్ నుంచి కోకోనట్ ఆయిలే వాడుతున్నాం వంటకి. ఎందుకు అంటే మన రీఫైన్డ్ ఆయిల్స్ అనేవి స్టాప్ చేసాము, అవి మన హెల్త్కి మంచిది కాదు. సో అందరు అనుకుంటారు కోకోనట్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ అయితే ఫుడ్ ఏది చేసినా మనకు కోకోనట్ ఆయిల్ టేస్టే వస్తుంది అని, కానీ అస్సలు కాదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. లైక్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కానీ వుడ్ ప్రెస్డ్ ఆయిల్ కానీ తీసుకుంటే మీకు వంట అసలు కొబ్బరి నూనె టేస్ట్ అనేది రాదు. అండ్ మీరు అడగొచ్చు వేరే గానుగ నూనెలు వాడొచ్చు కదా, మరి ఎందుకు కోకోనట్ ఆయిల్ అంటే, కోకోనట్ ఆయిల్ వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. సో అందుకే మేము కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాం అనమాట. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను.
ఈ ఆయిల్ కొంచెం కాగాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, సన్నగా తరిగిన అల్లం, ఈ రెండు దాంట్లో వేసి అవి వేగాక నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి, అలాగే సన్నగా తరిగిన అల్లం, ఇవి లైట్గా వేగాక మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని దీంట్లో వేసుకుంటాం. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగినా పర్లేదు. అవి అల్లం కానీ వెల్లుల్లి కానీ. సో ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాం. ఫస్ట్ పసుపు చిన్న టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే కారం, ఆల్రెడీ మనం మిర్చిని గింజలు లేకుండా నానబెట్టుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ కారం కొంచెం తక్కువనే వేసుకుంటే బెటర్. అది అది కారం ఎక్కువ ఉండదు. నెక్స్ట్ ఉప్పు, మనం ఉప్పు ఆల్రెడీ మిల్లెట్ ఉడకబెట్టడానికి వాడాం కాబట్టి ఇక్కడ కొంచెం చూసి వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, పావు బజ్జీ మసాలా వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోండి. నేను టూ గ్లాసెస్కి చేశాను కాబట్టి టూ స్పూన్స్ వేసాను. సో ఇదంతా బాగా లైక్ ఈ మసాలాలన్నీ కొంచెం మగ్గే వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం మసాలా మాడకుండా ఉంటుంది. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఎంతసేపు మగ్గియాలి అంటే ఉడికి ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు కొంచెం ఇది మగ్గితే అప్పుడు మనకు మగ్గిందని తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు ఊదలతో చేసుకుంటున్నాం కదా మనము. సో ఊదల వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది నేను చెప్తాను. లైక్ ఇది ఇది ఒక కైండ్ ఆఫ్ మిల్లెట్, అందరికీ తెలిసిందే మిల్లెట్ అంటే లైక్ గ్లూటెన్ ఫ్రీ అని. కానీ ఊదల్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ అనేవి ఉండవు అనమాట. వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది అండ్ షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ చేస్తుంది ఇది. ఇది ఎవరైనా తీసుకోవచ్చు, కానీ తీసుకోకుండా ఉండేది ఎవరు తీసుకోకూడదు అంటే హైపోథైరాయిడిజం ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయొద్దు ఈ ఊదలు కానీ మిల్లెట్స్ కానీ ఏవైనా.
కానీ ఎవ్వరు మిల్లెట్స్ తీసుకున్నా minimum to minimum six to eight hours ఖచ్చితంగా నానబెట్టే తీసుకోవాలి. అండ్ ఎప్పుడైనా హైపో హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా తీసుకున్నా కూడా ఖచ్చితంగా నానబెట్టే తీసుకోండి. వాళ్ళనే కాదు, ఎవరైనా నానబెట్టి తీసుకుంటేనే మనకు డైజెషన్ అనేది బాగా అవుతుంది అనమాట. అండ్ మన బాడీ దాంట్లో ఉన్న న్యూట్రియన్స్ని ఈజీగా అబ్జర్వ్ చేస్తుంది. సో మనం వేసిన వాటర్ అన్నీ ఇంకిపోయి లైట్గా ఆయిల్ బయటకు వచ్చింది కదా, సో ఇది మగ్గిపోయినట్టే. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తాను. అండ్ మన కుక్కర్ కూడా టూ విజిల్స్ వచ్చేసాయి. ఇది వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లార పెట్టుకుందాం. ఎందుకంటే వేడి మీద అలానే పెడితే మనకు అదేంటి మెత్తగా అవుతుంది. అదే మనం చల్లార పెడితే కొంచెం పొడి పొడిగా అవుతుంది అనమాట. ఇప్పుడు మెయిన్ పులావ్ కోసం మనం రెడీ చేసుకుందాం. సో ఇక్కడ నేను కడాయి యూస్ చేస్తున్నా. యాక్చువల్గా పెద్ద తవ ఉందనుకోండి, దాని మీద చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నా దగ్గర తవా లేదు కాబట్టి నేను కడాయి పెట్టాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. సో ఇందాక ఊదల గురించి చెప్పాను కదా, సిక్స్ టు ఎయిట్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలని. నానబెట్టే ముందు బాగా వాష్ చేయాలి, three to four times wash చేయాలి. దాంట్లో ఉన్న డర్ట్ అంతా పోవాలి. Three to four times wash చేశాక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానాక మళ్ళీ మనం వండుతాం కదా, అప్పుడు కూడా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని యూజ్ చేసుకోవాలి. ఈ పులావ్ కోసం మనం చాలా రకాల వెజిటబుల్స్ వాడుతున్నాము. ఏంటి అంటే ఆనియన్, టమాటా కామన్గా వాడతాము. కానీ ఇక్కడ క్యాబేజ్, క్యాప్సికము, క్యాప్సికంలో నేను రెండు ఇంకా టూ వెరైటీస్ కూడా వాడుతున్నాను. అవి అవైలబుల్లో లేకపోతే మీరు క్యాప్సికమ్ ఒక్కటి వాడేయచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. సో మనం చేసుకునే దాంట్లో ఇన్ని వెజ్జెస్ యాడ్ చేసుకుంటే ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే, ఆల్రెడీ మిల్లెట్స్ యూస్ చేస్తున్నాము, దాంతో పాటు మళ్ళీ మనం వెజిటబుల్స్ కూడా యూస్ చేస్తున్నాము కాబట్టి కంప్లీట్గా హెల్తీ ఉంటుంది. అండ్ నేను చెప్తున్నాను కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి. సో ఆయిల్ కొంచెం వేగింది కదా, ఇప్పుడు లైట్గా జీలకర్ర వేసుకుంటున్నాం. ఫస్ట్ పొడువుగా తరుక్కున్న ఆనియన్స్ వేస్తున్నాను దీంట్లో. ఆనియన్స్ కొంచెం మగ్గాక మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఈ మిల్లెట్స్ చేయడం స్టార్ట్ చేశాక చాలామందికి సజెస్ట్ చేశాను. చేస్తే అబ్బా అంత ప్రొసీజరా, ఓపిక ఉండాలి దానికి అంటే, అఫ్కోర్స్ నిజంగానే ఓపిక ఉండాలి వంట చేయడానికి. ఇప్పుడు ఓపిక లేకపోతే ఫ్యూచర్లో మన హెల్త్ బాగానే ఇప్పుడు హాస్పిటల్స్కి తిరుగుతాం కదా, అప్పుడు ఓపిక కావాలి కదా. ఆ ఓపిక ఏదో ఇప్పుడు తెచ్చుకుంటే ఫ్యూచర్లో హాస్పిటల్స్కి పోవాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మన మన ఫ్యూచర్ అంతా ఇప్పుడు మనం తినేదానిపైనే డిపెండ్ అయి ఉంది. మీరు చాలా మందిని చూస్తుంటారు బయట, చాలా చిన్న ఏజ్లోనే లైక్ హార్ట్ అటాక్స్ రావడం అవన్నీ. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ వల్లనే. ఇప్పుడు సన్నగుంటే హెల్తీగా ఉన్నాడు, లావుగుంటే హెల్తీగా లేడు అస్సలు కానే కాదు. మనం తీసుకునే ఫుడ్ వల్లనే మన హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు ఆనియన్ కొంచెం మగ్గింది కదా, మిగతా వెజిటబుల్స్ వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ పొడుగా తరిగిన టమాటా, తర్వాత పొడుగా తరిగిన క్యాబేజ్ అండ్ మిగతా క్యాప్సికమ్ ముక్కలు కూడా అన్నీ సన్నగా పొడుగా తరుక్కున్నాను అనమాట, అవి కూడా వేసుకుంటున్నాను. చూసారా, మిల్లెట్స్ అనే కానీ అసలు ఎంత కలర్ఫుల్గా విత్ ఫుల్ అంటే మొత్తం వెజ్జెస్తో చాలా బాగుంది. ఇవి కొంచెం సేపు మగ్గియాలి, ఆ తర్వాత మనం మసాలాస్ అనేది వేసుకుందాం. ఇవి ఇవి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, క్రంచీ క్రంచీగా ఉంటే మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో కొంచెం మగ్గాక ఇప్పుడు నేను ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్న గ్రీన్ పీస్ వేస్తున్నా, అంటే బఠానీ. మనం తీసుకునే డైట్ అనేది ఎలా ఉండాలంటే అన్నీ తీసుకోవాలి, లైక్ ప్రోటీన్ తీసుకోవాలి, ఫైబర్ తీసుకోవాలి, ఫ్యాట్స్ తీసుకోవాలి, కార్బ్స్ తీసుకోవాలి. అప్పుడే మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నట్టు. అండ్ మనకు హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా రావు. అండ్ ఈ మధ్య మనం చూస్తే లైక్ చాలా మంది లేడీస్కి పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదా. వాళ్ళు మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. చాలామందికి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు కూడా పీరియడ్స్ అనేవి రావు. మీరు ఒక్కసారి ఒక టూ మంత్స్ కంటిన్యూస్గా హెల్తీ డైట్ తీసుకొని ట్రై చేయండి, మీకు డెఫినెట్గా చేంజ్ ఉంటుంది. టైంకి పీరియడ్స్ వస్తాయి. కంప్లీట్గా మన లైఫ్ స్టైల్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకుంటున్నాను. దాంతోపాటు పసుపు, కారం చాలా కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక మసాలాలో వేసుకున్నా కాబట్టి ఇప్పుడు కొంచెం కారం, ఈ వెజిటబుల్స్ ఏదైతే వేసామో దాని పర్పస్ కోసం కొంచెం కారం వేస్తున్నాను. అండ్ ఉప్పు కూడా, ఇందాక ఊదలు ఉడికియడానికి ఉప్పు వాడాను, మసాలాలోకి ఉప్పు వాడాను. సో ఇప్పుడు కొంచెం చూసి వేసుకొని తర్వాత కావాలంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు. నెక్స్ట్ గరం మసాలా, కొంచెం పావు బజ్జీ మసాలా. ఇందాక ఆల్రెడీ టూ స్పూన్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక టూ స్పూన్స్ అన్నం వేసుకోవాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ వాడాను కాబట్టి ఇంత వేస్తున్నాను. ఒకవేళ మీరు తక్కువ వేసుకుంటే తక్కువ మసాలా వేసుకోవచ్చు. అండ్ ధనియాల పొడి. ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా కలుపుకొని, మనకు డ్రై అనిపిస్తే లైట్గా వాటర్ వేసుకొని ఇది ఉడికించుకోవచ్చు అనమాట. పావు బజ్జీ మసాలా వల్లనే మొత్తం ఈ పులావ్కి అంతా టేస్ట్ వస్తుంది అనమాట. అసలు చూడండి ఎంత లైక్ చాలా మంచి స్మెల్ వస్తుంది. స్మెల్కే తినేయాలనిపిస్తుంది నాకైతే. ఆల్రెడీ వాటర్ అనేవి మనం వెజ్జీస్ ఉడికించినప్పుడు వచ్చాయి కాబట్టి నేను ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయలేదు. ఇది కొంచెం మగ్గాక మనం మనం ఇందాక ఉడకబెట్టుకొని చల్లార్చుకున్నాం కదా ఊదలు, అవి వేసుకొని కలుపుకుందాం. నేనేమి రెగ్యులర్గా ఇదే పులావ్ చేసుకొని తినండి అని చెప్పాను, ఎందుకంటే అఫ్కోర్స్ మనం మసాలాలు యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడూ బోరింగ్గా ఉండకుండా కొంచెం డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు మిల్లెట్స్ యూజ్ చేసి దట్టు హెల్తీగా ఈ పులావ్ అనేది చేసుకుంటే మనం ఈజీగా తినొచ్చు. అండ్ మనం ఈ పావు బజ్జీ మసాలా కానీ గరం మసాలా కానీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు మనం అవి వాడినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. నేను నెక్స్ట్ వీడియోస్లో ఆ మసాలాస్ ఎట్లా చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇవి మగ్గాయి, లైట్ చూస్తే లైట్గా ఆయిల్ పైకి వచ్చింది కదా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకొని చల్లార్చుకున్న ఊదలు దీంట్లో వేద్దాము. సో ఇవి ఉడకబెట్టుకొని చల్లార్చుకున్న ఊదలు అనమాట. ఇలా పొడి పొడిగా ఉంటే మనకు దాంట్లో కలిసాక కూడా టేస్టీగా ఉంటాయి. లేదు కుక్కర్లో వద్దు మేము సపరేట్గా ఉడికించుకుంటామంటే అలా కూడా ఉడికించుకోవచ్చు మనం, ఓకేనా. సో ఈ ఊదలు అనేవి వేసుకొని బాగా మొత్తం మసాలా అంతా కలిసేలా కలుపుకోవాలి. మనం ఫైనల్ స్టేజ్ వచ్చేసాం పులావ్కి. మూత పెట్టేసుకొని కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటే తవా పలావ్ రెడీ అయిపోతుంది. అంతే అండి, వేడి వేడిగా మిల్లెట్ పులావ్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో.